దేశంలోని రైతులందరికీ ప్రధాని నరేంద్ర మోదీ గుడ్ న్యూస్ చెప్పారు. నిన్న అంటే నవంబర్ 19 తారీఖున పిఎం కిసాన్ 21వ విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. పిఎం కిసాన్ డబ్బులు మీకు పడ్డాయా? అది ఏ విధంగా తెలుసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. నిన్న ప్రధాని మోదీ పిఎం కిసాన్ 21వ విడత నిధులను విడుదల చేశారు. దేశవ్యాప్తంగా మొత్తం 9 కోట్ల మంది రైతుల ఖాతాలో ఈ 2000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. 18,000 కోట్లు ఈ అమౌంట్ రైతుల ఖాతాలో జమ చేశారు. ఇక భూమి వివరాలు పిఎం కిసాన్ పోర్టల్లో నమోదై ఉండి బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉన్న రైతులకే ఈ స్కీమ్ అయితే అందుతుంది. సో మీకు ఈ అమౌంట్ పడ్డాయా లేదని తెలుసుకోవాలంటే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. మీకు పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయా లేదని తెలుసుకోవడానికి PM Kisan official website open చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు నో your status అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ నో your status మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. అంటే మీరు పిఎం కిసాన్ అప్లై చేసుకున్నప్పుడు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందన్నమాట. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మీకు పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయా లేదనేది మీకు అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఓకేనా?